బోటు నెక్కగలవా ఓ నరహరి తెడ్డు వేయగలవా? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
రైట్, ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు బెయిల్ మంజూరైంది. ఈరోజు సాయంత్రం ఆమె బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా చూస్తున్నాం. మరిన్ని ఇన్పుట్స్ మా కరెస్పాండెంట్ వెంకటేష్ ఇస్తారు ఢిల్లీ నుంచి. వెంకటేష్, చెప్పండి, బీఆర్ఎస్ శ్రేణులకు నిజంగా గుడ్ న్యూస్, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అని చెప్పొచ్చేమో. యా, కవిత ఇవాళ సాయంత్రం బయటకు వచ్చే అవకాశం ఉంటుందా? ప్రొసీజర్ ఇంకా టైం పడుతుందా? What is the process?
ఈ సాయంత్రం కల్లా కవితను బయటకు తీసుకొచ్చేందుకు బీఆర్ఎస్ శ్రేణులంతా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఆమె సోదరుడు KTR, Harish Rao ఇద్దరు కూడా Supreme Court లోనే ఉన్నారు. సో ఆ బెయిల్ సంబంధించినటువంటి ఆర్డర్ కాపీస్ తీసుకున్న తర్వాత వాళ్ళు జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. సో ఆ ప్రొసీజర్ పూర్తయ్యేందుకు కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. సో సాయంత్రం కల్లా ఆమెను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇంకోవైపు కవితకు మొత్తం ఇటు రెండు కేసుల్లో కూడా ఊరట దక్కింది. సిబిఐ, ఈడీ రెండు కేసుల్లో బెయిల్ ఇస్తూ సర్వోన్నత న్యాయస్థానం నిర్ణయం తీసుకుంది. దాదాపు 5 నెలల నుంచి ఆమె జైల్లో ఉన్నారు. సో మొత్తానికి ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి మనం చెప్తున్నాం, 3 అంశాల ఆధారంగా ఆమెకు ఈ రోజు బెయిల్ మంజూరైంది. ఒకటి, ఈ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది. రెండోది, ఈ కేసులో ఉన్నటువంటి విచారించాల్సినటువంటి సాక్షుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 450 మందికి పైగా సాక్షులు ఉన్నారు. సో వీరందరికీ విచారణ జరిపేందుకు సమయం పడుతుంది. అలాగే ఈ ట్రయల్ కూడా పూర్తయ్యేందుకు చాలా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలోనే Supreme Court ఈ కవితను ఇంకా జైల్లో ఉండాల్సినటువంటి అవసరం లేదని పేర్కొంటూ ఈ రోజు Supreme Court ఆమెకు బెయిల్ ఇస్తూ నిర్ణయం తీసుకుంది. హరి,
రైట్, అయితే కొద్దిసేపటి క్రితం వరకు ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉండింది, రెండు కేసుల్లో బెయిల్ వచ్చిందా అనేది. మొత్తానికి సిబిఐ అలాగే ఈడీ రెండు కేసుల్లో కూడా కవితకి బెయిల్ మంజూరైన నేపథ్యంలో కోర్టు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది, ఈడీపై ఒకంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది అనేది మనం చూస్తున్నాం. దాని గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఈ రెండు కేసుల్లో కూడా విచారణ జరుగుతున్నటువంటి సమయంలో Supreme Court న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ మొత్తం దర్యాప్తు జరుపుతున్నటువంటి దర్యాప్తు సంస్థల పనితీరు పైన కూడా ఆయన తీవ్రమైనటువంటి ఒక ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఇంపార్షియల్ గా విచారణ జరుగుతుందా లేదా అనేటువంటి ఒక అనుమానం ఆయన వ్యక్తం చేశారు. ఈ కేసులో ఇప్పటికే మాగుంట శ్రీనివాస్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ స్టేట్మెంట్ ఇచ్చిన ఆయనను కనీసం అందులో నిందితుడిగా చేర్చకుండా కేవలం అక్యూజ్డ్, కేవలం విట్నెస్ గానే చేర్చారనేటువంటి అంశాన్ని ప్రధానంగా ఈరోజు జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రస్తావించినటువంటి సందర్భం మనం చూసాం. ఈ సందర్భంలోనే కొన్ని కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. మొదటి నుంచి తాము చెప్తున్నాం, ఈడీ గాని సిబిఐ గాని నిష్పక్షపాతంగా దర్యాప్తు కొనసాగించాలి, కానీ ఏదో సెలెక్టివ్ గా కొంతమంది పైనే కేసులు పెట్టడం, మరికొందరిని తప్పించడం లాంటి పనులు చేయడానికి వీల్లేదని ఈరోజు Supreme Court జస్టిస్ బిఆర్ గవాయ్ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలోనే Supreme Court కవితకు ఈ కేసులో బెయిల్ ఇస్తూ నిర్ణయం తీసుకుంది.
రైట్, మామూలుగా ప్రొసీజర్ ఉంటుంది కదా వెంకటేష్. సో సాయంత్రం కల్లా 5 అంటే కోర్టు సమయం ఇంకా, జైలు సమయం ఇంకా ఉంది కాబట్టి, సాయంత్రం ఇంకా అవ్వలేదు కాబట్టి ఇవాళే బయటకు వచ్చే అంశాన్ని ఏమన్నా పరిశీలిస్తున్నారా? ఆ క్లారిటీ ఎప్పటికల్లా వచ్చే అవకాశం ఉంటుంది?
వీలైన త్వరగా కవితను బయలుకి తీసుకురావడానికి ఈరోజు ఇటు కవిత తరపున అటు సోదరుడు స్ట్రైట్ గా KTR మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఇటు Harish Rao కూడా ఈ వ్యవహారాన్ని పర్యవేక్షిస్తున్నారు. వారంతా కోర్టు నుంచి ఆ ఉత్తర్వులు తీసుకొని తిహార్ జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి సాయంత్రం కల్లా ఈ కేసుకు సంబంధించినటువంటి డెఫినెట్ గా ఈ కేసుకు సంబంధించినటువంటి నిర్ణయం ఉత్తర్వులన్నింటినీ కూడా 5 లోపల అక్కడ సమర్పించాల్సి ఉంటుంది. ఒకవేళ అది కనుక ఈరోజు సాధ్యం కాకపోతే రేపు ఉదయం కవిత బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Hari.
All right Venkatesh. Delhi liquor కేసులో ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట దక్కింది. ఆమెకు బెయిల్ మంజూరు చేసింది Supreme Court. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ ఇచ్చింది సుప్రీం ధర్మాసనం. దీంతో 153 రోజుల తర్వాత జైలు నుంచి బయటకు రానున్నారు కవిత. బెయిల్ పిటిషన్పై Supreme Court లో వాడివేడి వాదనలు జరిగాయి. కవితకు బెయిల్ ఇవ్వవద్దని బలంగా వాదనలు వినిపించారు ఈడీ, సిబిఐ తరపు న్యాయవాదులు. లిక్కర్ కేసుకు సంబంధించి ఆర్థిక లావాదేవీల్లో ఆమెకు కీలక పాత్ర ఉందని ఆధారాలు ధ్వంసం చేశారని వాదించారు. అటు కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహత్గి ధీటుగా వాదనలు వినిపించారు. సిసోడియాకు ఇచ్చినట్లే కవితకు బెయిల్ ఇవ్వాలని కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న Supreme Court కవితకు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది.